యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ లాంటి ఒక పవిత్రమైనటువంటి స్థలంలో ఇటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయనంటే, లేదు ఒకవేళ గీతం యూనివర్సిటీలోనే దొరికితే ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి చెందినటువంటి పార్లమెంట్ సభ్యుడికి సంబంధించినటువంటి యూనివర్సిటీలోనే ఇటువంటి కార్యకలాపాలు జరుగుతున్నామంటే ఏం సమాధానం చెప్తారు ప్రజలకి? ఓ పక్క యోగాంధ్ర అని చెప్పి మభ్య పెడతారు, ఓ పక్క క్వాంటమ్ వ్యాలీలు అని చెప్పి మభ్య పెడతారు, లేదు 99 పైసలకే భూములు ఇచ్చేస్తామని చెప్పి మభ్య పెడతారు. ఈ ప్రాంతాన్ని మీరు ఏ రకంగా వాడుకొని ఈ ప్రాంతానికి నష్టాన్ని కలిగిస్తా ఉన్నారు అనేటువంటిది కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి, ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఇష్యూ మాకున్నటువంటి సమాచారం మేరకు ఈ పట్టుబడ్డ థామస్, ఈ ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి ఎవరైతే ఈ డ్రగ్ డీలింగ్ ఏదైతే చేస్తా ఉన్నాడో, ఎవరితో అయితే డీల్ చేస్తున్నటువంటి ఈ అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఈ వ్యక్తి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడికి అత్యంత సన్నిహితుడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకున్నటువంటి సమాచారం మేరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక యువ